ఈ రోజు మా ఫ్రెండ్ గారు చేసిన పని అయితే నాకు చాలా అంటే చాలా కోపం వచ్చిందండి వాడి మీద.
ఎందుకు వచ్చింది మీకు లాస్ట్ లో చెప్తాను.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ రోజు హైదరాబాద్ ఆప్టింగ్ అయితే వచ్చానండి. చిన్న ఆప్టింగ్ వచ్చింది.
మేము రాజమండ్రి నుంచి 4ంటికి బయలుదేరితే తెల్లవారుజామున 4 అయిందండి హైదరాబాద్ చేరుకోవడానికి మాకు.
ఎందుకురా అన్ని గంటల జర్నీ అంటే మేము భద్రాచలం వెళ్ళి అటు నుంచి హైదరాబాద్ అయితే వచ్చామండి.
మన వాళ్ళందరూ
జాబులని అయ్యని ఇయ్యని సొంతూరికి అయినోరికి దూరంగా బతుకుతున్నారు.
అక్కడేమో రాత్రనక పగలనక కష్టపడి సంపాదించిన డబ్బులు
నెల వచ్చేసరికి ఈఎంఐలకి ఇంటద్దెలకి వాటికి పోతున్నాయండి డబ్బులు.
అయినా సొంత ఊర్లో అయిన వాళ్ళతో కలిసి ఉండి సాయంత్రంకి ఇంటికి చేరుకొని ఫ్రెండ్స్ తో నాలుగు తిరుగులు తిరిగి ఇంటికి వచ్చి నాలుగు ముద్దలు తిని పడుకుంటే ఆ ఫీల్ వేరే. మా ఫ్రెండ్ మీద కోపం అయితే వచ్చిందని చెప్పాను కదండి. ఎందుకంటేనండి, నేను హైదరాబాద్ లో ఉన్నాను, రావడానికి మినిట్ పడుతుంది, అక్కడి నుంచి ఆటోలు బస్సులు కూడా ఆ టైంకి ఏమీ దొరకవు.
ఒరే
సో నువ్వు బండి వేసుకు రారా నా దగ్గరికి, నన్ను తీసుకెళ్ళడానికి ఫోన్ చేస్తున్నాను.
సరే
సరే నువ్వు ఏ టైం కన్నా పర్లేదు ఫోన్ చేయి, నేను కాల్ లిఫ్ట్ చేస్తాను అన్నాడు కదా అని చెప్పేసి నేను ఫోన్ చేశానండి. అంతే, ఫోన్ ఎత్తట్లేదండి. ఏమైందో తెలియట్లేదు. 5 కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వచ్చానండి. అటు టైం ఏమో 1:30 అయిపోయిందండి అప్పటికి.
వాళ్ళని
అక్కడి నుంచి ఏమి ఉండవండి మా ఊరికి.
నిజం చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగనా కొడుకులు, ఎవరిని నమ్మకూడదు, ఫ్రెండ్ని అసలు నమ్మకూడదు.
రాజమండ్రి నుంచి 10 కిలోమీటర్ల దూరం వచ్చాక ఒక బాబాయ్ అయితే లిఫ్ట్ ఇచ్చాడండి.
ఆ దేవుడు.
ఇప్పుడే నా కోసం పంపించినట్టు అనిపించిందండి నాకు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.